నమస్తే, welcome to Telugu three sixty. ఈరోజు డప్పు మారు మోగాలి, గిన్నీస్ బుక్ రికార్డు ఎక్కుతుందని అనుకున్నాము. ఢిల్లీలో సైతం డప్పు మోగింది, మన గల్లీలో కూడా గిన్నీస్ బుక్ రికార్డు ఎక్కుతుందని ఈరోజు అనుకున్నాము. మందకృష్ణ గారు పిలుపు మేరకి జరుగుతుందేమో ఆశించాము. కానీ గవర్నమెంటు ఏదైతే ఉందో పర్మిషన్ ఇవ్వకపోవడం వల్ల వాయిదా వేసుకున్న తరుణం అయితే కనబడతా ఉంది. దీని గురించి కుల్లా కుల్లా మాట్లాడదాం. అందెశ్రీ గారు అయితే మనతోనైతే ఉన్నారు, అందె భాస్కర్ గారు అయితే మనతోనైతే ఉన్నారు, మాట్లాడదాం. వాళ్ళు ఢిల్లీలో కూడా మన డప్పు మోగించారు, ఢిల్లీలో కాదు వేరే దేశాల్లో సైతం కూడా డప్పులు మోగించారు. అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
అన్న మీరు ఢిల్లీలో డప్పు మోయించారు, విదేశాల్లో డప్పు మోయించారు, మన దగ్గర కూడా ఈరోజు ఎక్స్పెక్ట్ చేశాము ఏదైతే గిన్నిస్ బుక్ రికార్డ్ ఎక్కుతుందని. కానీ ఎందుకు ఇది ఆగిపోయింది, ఎందుకు వాయిదా వేసుకోవాల్సి వచ్చింది?
ఆగిపోలేదు ప్రక్రియ. వాయిదా ఎందుకు వేసినామంటే, ఇప్పుడు ఎప్పుడైతే మనకు తెలంగాణ అంటే అసెంబ్లీలో భారత రాజ్యాంగానికి భారత చట్టాలకు లోపడి అసెంబ్లీలో ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టినప్పుడు దాన్ని మనం స్వాగతించాలి, స్వాగతిస్తున్నాం. కానీ ఇక్కడ కొన్ని టెక్నికల్గా మాదిగల్లో మాదిగ ఉపాలకు ఉపకులాలకు ముప్పై ఒకటి లక్షలు ఉన్నటువంటి జనాభాకు కొంత అన్యాయం జరిగే ప్రక్రియ ఉన్నది. కాబట్టి దీన్ని ప్రభుత్వానికి విన్నవించుకుంటూ ఈరోజు ఏదైతే లక్ష డప్పులు వేల గొంతులు అనే ప్రోగ్రాం ఉన్నదో అది ఎందుకు వెనక్కి పోవాల్సి వచ్చిందంటే ప్రభుత్వానికి ఆల్రెడీ ఒక సమాచారం పోయింది. మేము గనక వర్గీకరణ చేయకపోతే, మేము గనక ఈ టైంలో వర్గీకరణ ప్రక్రియను ముందుకు తీసుకోకపోతే ఖచ్చితంగా రాజకీయంగా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి ఏమంటారు దెబ్బపడే అవకాశం ఉన్నది అని ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థ ద్వారా వాళ్ళు ప్రమాదాన్ని పసిగట్టి వెంటనే ప్రక్రియను అసెంబ్లీలో తీర్మానాన్ని చేస్తూ ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఇది ఒకప్పుడు డప్పులు కొట్టే వారిని చిన్న చూపు చూసినటువంటి ప్ర చూసినటువంటి చాలా రోజుల నుండి చూసేటువంటి ఉన్నది ప్రజలలో, గ్రామాలలో. కానీ ఆ డప్పును పట్టుకొని మన కృష్ణమాదిగన్న లక్ష డప్పులు వేల గొంతులు అనే ప్రోగ్రాన్ని ముందుకు తీసుకురావడం వల్ల డప్పుకు విలువ పెరిగింది. దానికంటే ముందు నేను ఈ డప్పును పట్టుకొని మలేషియా కావచ్చు, మారిషస్ కావచ్చు, ఢిల్లీ రిపబ్లిక్ డే పరేడ్లు కావచ్చు, అనేక ఈ రాష్ట్రాల్లో విస్తృతంగా తిరిగి తెలుగు రాష్ట్రాల్లో కానీ దేశం మొత్తంలో తిరిగి ఒక మూడు వేల ఐదు వందల మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి దీనికి ఈ ప్రోగ్రాంకు లక్ష డప్పులకు నేను చీఫ్ కోఆర్డినేటర్గా ఉండడం అంటే అది ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ అవార్డు నాకు రావడం వల్ల ఈ రెండు ప్లస్ అయినాయని నేను భావిస్తున్నాను. అట్లా
ఎలా చూస్తూ ఉన్నారు revanth reddy గారు ఒకవైపు న్యాయం చేసినట్టే చేసి మళ్ళీ న్యాయం చేయలేదని మీరు అంటూ ఉన్నారు. ఆయన న్యాయం చేసిండా చేయలేదా?
న్యాయం చేసిండనంటే న్యాయ న్యాయానికి దగ్గరలో ఉన్నాం. ఇప్పుడు తొంభై శాతంకి వచ్చింది. ఒక అంటే ఏమంటారు ఇంకో రెండు ఒక అంటే క్రికెట్ పరిభాషలో చెప్పాలంటే ఒక ఓవర్లో ఆరు సిక్స్లు కొట్టాలనో ఒక ఓవర్లో మూడు సిక్స్లు కొట్టాలనో అన్న ప్రక్రియ ఉందన్నట్టుగా. కాబట్టి మనం సిక్స్లు కొట్టే క్రమంలో ఉన్నాము. కాబట్టి అక్కడ బౌలర్ లేడు, బౌలర్ అనేటోళ్ళు లేరు. బౌలర్ లేకపోతే ఎక్కడికి వెళ్ళి కొడతాము, బాల్ లేకపోతే ఎట్లకెళ్ళి కొడతాము? ఇది కూడా అట్లాంటి వ్యవస్థనే. మాకు కావాల్సింది పదకొండు శాతము, కాబట్టి తొమ్మిది శాతం కాడ ఆగిపోయినాం. ఇంకా రెండు పర్సంటేజ్ పెరిగితే ఈ లక్ష డప్పులు విజయ డప్పులుగా మోగుతాయని మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.
అట్లా మీ డప్పు ప్రోగ్రామ్ అనేది మీరు శాంతియుతంగానే చేసుకుంటామని అనుకున్నారు, శాంతియుతంగానే అనుకున్నారు. ఒక గిన్నీస్ బుక్ రికార్డు కూడా హైదరాబాద్ పేరు నిలబెడదామని అనుకున్నారు. ఈ తరుణాలు ఎలా చూస్తూ ఉన్నారు మీరు?
అంటే డప్పు ఆ గిన్నిస్ రికార్డు ప్రోగ్రామ్ చేద్దామన్నది మంచి ఆలోచన. అంటే ఈ ప్రపంచ కల్చర్ సాంస్కృతిక చ చరిత్రలో చూస్తే ఇంతవరకు వేలాది లక్షలాది డప్పులు కానీ వేలాది గొంతులు కానీ ఒక్క దగ్గరికి వచ్చి పాల్గొన్నటువంటి సందర్భం లేదు. కాబట్టి ఒక లక్ష డప్పులు కేవలం నెంబర్ ఆఫ్ మార్జిన్ మాత్రమే, లక్ష హైదరాబాద్లో ఒక లక్ష డప్పులు వస్తాయన్నట్టుగా ఉన్నది. కానీ మాకు అదనంగా వివిధ రాష్ట్రాల నుండి కావచ్చు, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ నుండి కానీ అనేక వేలాది మంది డప్పుల కళాకారులు సుమారుగా ఇది లక్ష అన్న చోట ఐదు నుండి ఎనిమిది లక్షలు వచ్చేటువంటి అవకాశం ఉంది అనే ప్రమాదాన్ని పసిగట్టినారు ప్రభుత్వం. కాబట్టి అందుకోసం ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. డప్పుకు ఖచ్చితంగా ఏదో ఒక రోజు గిన్నిస్ రికార్డ్ అవుతుంది. ఆల్రెడీ తక్కువ సంఖ్యతోటి ఈసారి రిపబ్లిక్ డే పరేడ్లో కూడా Indian folk and tribal arts మీద రిపబ్లిక్ డే పరేడ్లో కూడా గిన్నిస్ రికార్డ్ నమోదైంది. అందులో నుండి మన ఇరవై మూడు డప్పులు ఉన్నాయి తెలంగాణ నుండి. అట్లాగే గతంలో కూడా ఒక వెయ్యి మంది ఎనిమిది వందల మందితోటి కూడా డప్పు పర్ఫార్మెన్స్ చేసి గిన్నిస్ రికార్డు నమోదైన చరిత్ర ఉంది. కానీ ఒక లక్ష డప్పులు ఒక చోటుకు వచ్చి వెయ్యి గొంతులు పాడుతూ ఉంటే అది ప్రపంచంలో ఏడో వింతగా ఉండే కార్యక్రమం. కాబట్టి అది వాయిదా పడ్డ తప్ప ఖచ్చితంగా జరుగుతుందని మేము తెలియజేస్తున్నాం.
ఈ ప్రోగ్రామ్కి తెలంగాణ cm revanth reddy కూడా వచ్చి అయ్యో ప్రోగ్రామ్ జరిగితే బాగుంటుంది, తెలంగాణ ఆయనకు కూడా పేరు వస్తుంటే కదా, ఈ విషయాలు ఎలా ఆలోచిస్తారు?
అంటే పూర్తి స్థాయిలో వర్గీకరణను పదకొండు శాతంగా పెట్టి ఈ లక్ష డప్పులలో ఆయన కూడా పార్టిసిపేషన్ చేస్తే ఖచ్చితంగా విజయోత్సవ సభ లెక్కనే ఉంటుంది. ఒక ముఖ్యమంత్రి వస్తున్నప్పుడు అలాంటి అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగడానికి కూడా వీలుండదు. కాబట్టి వాళ్ళు భయపడినరు అనే ఒక సందేహం అర్థమవుతున్నది. కాబట్టి ఇది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా ఈ లక్ష డప్పులలో ఆయనను కూడా గౌరవంగా పిలుచుకొని ఈ లక్ష డప్పుల మధ్యలోనే సన్మానం చేయాలని అనుకుంటున్నాం.
కులగణన అయితే అసెంబ్లీలో అయితే దానికి సంబంధించిన కార్యాచరణ అయితే జరుగుతూ ఉంది. ఒకవైపు మాలలు, ఇంకొక వైపు మాదిగలు, అదేవిధంగా ఉపకులాలైన యాభై ఏడు ఉపకులాలు కూడా అన్యాయం జరుగుతుందని ఎవరికి వారు చెప్తా ఉన్నారు. నిజంగా దాంట్లో ఎంతవరకు అన్యాయం జరుగుతుందో తెలుసుకుందాం. మనతో దరువు ఎల్లయ్య గారు అయితే ఉన్నారు. చెప్పండి సార్, ఏ విధంగా అన్యాయం జరుగుతూ ఉంది, ఏంటి అసలు? ఓ ఎవరు చూసినా కానీ మాకు అన్యాయం జరుగుతుంది, మాకు అన్యాయం జరుగుతుందని ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు. అసలు ఎంతవరకు అన్యాయం జరుగుతుంది మీ వరకు?
ఆల్రెడీ ప్రకటించాడు కదా, అసెంబ్లీ తీర్మానం తర్వాత, కేబినెట్ ఆమోదం తర్వాత, రిజర్వేషన్ ప్రక్రియను చూసిన తర్వాత ఇమ్మీడియట్లీ తెల్లారి మా జాతి నాయకుడు గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది, మా జనాభా ఎంతో మాకు అంత వాటర్ రావాలని చెప్పేసి. కాబట్టి పదిహేను శాతం ఉన్న వాళ్లకు ఐదు శాతం వచ్చినప్పుడు పదిహేను లక్షలు ఉన్న వాళ్ళకు ఐదు శాతం వచ్చినప్పుడు ముప్పై ముప్పై రెండు లక్షలు ఉన్న వాళ్ళకి ఎంత రావాలి అనే కోణంతో ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పడం జరిగింది. అట్లా మాకు వర్గీకరణ జరిగే టైంలో మాకు సంపూర్ణత సంపూర్ణంగా వర్గీకరణ జరగాలి, కానీ అట్లా సగం సగం జరగొద్దు అన్నటువంటి ఉద్దేశంతో ఇవాళ ఆ ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ప్రభుత్వం మీద ఒక నమ్మకం ఉన్నది. వర్గీకరణ ప్రక్రియను ప్రారంభించింది. ఆ ప్రారంభించిన టైంలో తొమ్మిది ఐదు ఒకటిగా చేశారు, కానీ అది జనాభా తమాషా ప్రకారం చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము జాతి బిడ్డగా కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన revanth reddy గారు ఇచ్చిన మాట ప్రకారము వర్గీకరణ చేస్తానడు, ఆ ప్రక్రియ మొదలుపెట్టిండు, సల్యూట్ చేస్తూ ఉన్నాం. కానీ మాదిగ జాతి సమస్తము వాళ్ళ గుండెల్లో మందకృష్ణన్న గారిని అలాగే రేవంత్ అన్న గారిని గుండెలో పెట్టుకోవాలంటే ఇలా మందకృష్ణన్న గారు డిమాండ్ చేసినట్టుగా మందకృష్ణన్న గారు పోరాటమే వర్గీకరణ జనాభా తమాషా ప్రకారం చేయమని, అలా కాకుండా సగం సగం చేస్తే మాదిగ జాతి ఎట్లా చిరస్థాయిగా మిమ్మల్ని విశ్వసిస్తుంది?
అవును.
కాబట్టి మాదిగ జాతి గుండెల్లో చిరస్థాయిగా ఉండాలి. మీరు ఉండాలంటే ఆ రెండు శాతం కూడా పదకొండు శాతం చేసి తొమ్మిది తొమ్మిదికి ఇంకో రెండు కలిపితే జనాభా తమాషా ప్రకారం మాకు న్యాయమైన వాటా వస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఏదైతే ముప్పై ఏళ్ళ కళ ఏదైతే ఉందో నిజంగా కళ నెరవేరుతున్న సమయం వస్తుందని అనుకుంటా ఉన్నారా, లేకుంటే ఇప్పుడే వచ్చిందని అనుకుంటా ఉన్నారా?
రాలే, వస్తుంది, వస్తుంది, తప్పకుండా వస్తుంది.
వస్తుందంటారా?
Thank you.